ఆయన గురించి చెప్పాలనుకుంటే స్టార్టింగ్లో ఎలక్షన్ అప్పుడు ఆయన గడప గడపకి వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు గడప గడపకి వచ్చాడు. ఆ మధ్యలో ఆయన ఎక్కడున్నాడో, ఎవరితో మాట్లాడాడో, జనాలతో కమ్యూనికేట్ అయ్యాడో లేదో ఏం లేదు. సో మీరు ఇందాక ఒకటి అన్నారు, వాలంటీర్ వ్యవస్థ పెంచుతాను నెక్స్ట్ అని చెప్పేసి. ఒక ఇన్కమ్ జనరేట్ చేయకుండా మీరు ఎన్ని ఉద్యోగాలు ఇస్తే డబ్బులు ఎక్కడ నుండి తెచ్చేస్తారు? బడ్జెట్ని డెఫిసిట్లో పెట్టడం తప్పితే రేపు పొద్దున్న వాడితే ఏం చేస్తారు? అసలు ఆ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్దామని చెప్పి ఆలోచిస్తున్నారు. సర్ప్లస్లో లేనప్పుడు మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ ఏ విధంగా చేస్తాడు? ఇప్పుడు రోడ్లు వేయాలంటే డబ్బులు కావాలి, ఎక్కడ నుండి తెస్తాడు? నేను స్కీమ్కి 10,000 ఇస్తున్నాను, రోడ్డు వేయాలి, నాకు కోట్లు అవుతాయి, ఎక్కడ నుండి తీసుకొస్తాను నేను? ఇప్పుడు ఇవన్నీ వాలంటీర్ వ్యవస్థకి ఇచ్చేస్తే అంటే వర్క్ అనేది ఒక ఇద్దరికి కలిపి నలుగురు పనులని చేయడం వల్ల ఇబ్బందే కదా. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి వాలంటీర్ వ్యవస్థలో. ఆ వ్యవస్థని కంటిన్యూ చేయాలి. ఓకే, ఇంటింటికి వస్తుంది, పెన్షన్ వస్తుంది, వాళ్ళు తెలుసుకుంటా అంటున్నారు, కానీ దాన్ని సాల్వ్ చేస్తున్నారా? ఆ విషయం తెలుస్తుందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంటి దగ్గరే తీసుకున్న ఒక ఆమెకి వీడియో పెన్షన్ రావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఆమెకి కార్డు పోయింది, అదే పెన్షన్ పోయింది. అది మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి రీసెంట్గా 3 months back వచ్చింది. అంటే 5 years డబ్బులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇస్తారా ఆమెకి? 3,000 చొప్పున వేసుకున్నా 3 పన్నెండు 36, 5 సంవత్సరాలు 1,00,000 రూపాయల పైన ఇస్తారా ఇప్పుడు మనీ వెనక్కి? ఇవ్వరు కదా. సో పేదవాళ్ళకి ఏదైతే అందాలో అది అందితే చాలు. వాళ్ళకి కావాల్సింది ఏంటిది? విద్య కావాలి, క్వాలిటీ విద్య, వైద్యం కావాలి. ఈ రెండు ఉంటే సరిపోతుంది. మిగతాది వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. ఎవరో బద్దకస్తులు ఎవరు లేరు. మరి బిలో పావర్టీ లైన్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు మీరు రేషన్ అన్నారు కదా, రేషన్ తీసుకెళ్ళి ఇవ్వండి అక్కడ దాకే. ఇప్పుడు చాలామందికి రేషన్ ఇస్తున్నారు ఇంటింటికి తీసుకొచ్చి, వాళ్ళ దగ్గర తీసుకొని పక్క షాప్లో అమ్మేస్తున్నారు. అంత క్వాలిటీ రైస్ ఇస్తున్నారు. సో ఆ క్వాలిటీ రైస్ తీసుకొని మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? అసలు రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు ఎలా ఉందంటే మన పరిస్థితి ఎలా ఉందంటే, పెద్ద మోసగాడి పెద్ద తిమింగలం నుండి చిన్న తిమింగలానికి ఓటేయాలా, లేదంటే చిన్న తిమింగలానికి పెద్ద తిమింగలానికి ఓటేయాలా, పెద్ద మోసగాడికి ఓటేయాలా అన్నట్టుగానే ఉంది. కానీ మనకి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుందాం అనేది లేదు. సో జనాలు విసిగిపోయారు అనమాట. ఎలా ఏ విధంగా విసిగిపోయారంటే, ఒక ఈయనకంటే కొంచెం మంచోడు, కొంచెం చెడ్డోడు, మంచోడు కాదు కొంచెం చెడ్డోడిని ఎంచుకుందాం అన్నట్టుగా అయిపోయింది. కానీ అంతకంటే ఏం లేదు. వాళ్ళంతా రాజకీయంలో ఉన్నారు, రాజకీయం మాత్రమే ఇంపార్టెంట్. ప్రజల ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉంటున్నాను, నేను 3 years back వెళ్ళిపోయాను. సో అక్కడ అప్పుడు వచ్చిన కానండి ఇప్పటికి 3 yearsలో వన్ టౌన్లో చాలా డెవలప్మెంట్ ఏం జరిగిందో తెలుసా మీకు? గంజాయి పెరిగింది, గంజాయి తీసుకొని తిరిగే పిల్లలు పెరిగారు, పిల్లల ఎడ్యుకేషన్ పాడైపోయింది. సో ఇంత వరస్ట్ అయిపోతుంది. ఇంత వన్ టౌన్ని స్లమ్ లాగా మార్చేస్తున్నారు. ఒక మినిస్టర్ ఉండే ఏరియాని స్లమ్లా మార్చేస్తున్నారు. ఇందాక బ్రదర్ చెప్పినట్టు 4 years road పడలేదు. 4 years road పడకపోతే చిన్న చిన్న వ్యాపారస్తులు ఎలా వ్యాపారం చేసుకుంటారు? వీళ్ళందరినీ ఎలా బతికిస్తారు? ఆటో వాళ్ళకి మీరు 10,000 ఎంత ఇచ్చారు, ఆ రోడ్ల మీద తిరిగితే 10,000తో అయిపోతుందా? బండికి ఎంత ఖర్చు అయ్యింది? సో ఇవన్నీ ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించి ప్రజలకి ఏదైతే అవసరమో అది ఇస్తే చాలు. మాకు వద్దు అనుకునే మాకు వద్దు.
మీరు ఏదేదో తీసుకొచ్చి వాళ్ళ మీద గెలవాలని చెప్పి అనవసరమైన స్కీమ్స్ పెట్టమాకండి. మాకు కావాల్సింది ఏంటిది? విద్య కావాలి, వైద్యం కావాలి. ఈ రెండు బేసిక్గా ఫ్రీగా మాకు అందిస్తే క్వాలిటీది కావాలి.
అదే. అంటే ఈరోజు ట్యాబ్‌లు ఇచ్చాము పిల్లలకి అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మాకు
ఇంగ్లీష్ మీడియం విద్య కూడా తీసుకొచ్చాము. గవర్నమెంట్ స్కూల్స్ నాడు నేడు ద్వారా డెవలప్ చేస్తూ వస్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం మాట్లాడతారు?
ఈ నాడు నేడు ప్రోగ్రామ్ అనేది చాలా మంచి ప్రోగ్రామ్ అండి. అది బేసిక్ లెవెల్లో ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ జరిగిందో అయితే నాకు ఐడియా లేదు, కానీ అది చాలా మంచి కాన్సెప్టు. చాలామంది పిల్లలు పల్లెటూళ్ళలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే బాత్రూమ్స్ లేకపోవడం వల్ల స్కూళ్ళు మానేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ నాడు నేడు ప్రోగ్రామ్ ద్వారా గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేయడం, పిల్లల్ని దాంట్లోకి తీసుకురావడానికి ట్రై చేశారు కాబట్టి అది చాలా మంచిది. మరి ఎంతవరకు సక్సెస్ అయిందో మాత్రం నాకు తెలియదు, అది స్టాటిస్టిక్స్ చూస్తే కానీ తెలియదు మనకి, అది చూడాలి. అలాంటిదే కావాలి మాకు. కావాల్సింది ఏంటిది? అలాంటిది కావాలి. నెక్స్ట్ ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీలు కావాలి, జాబ్స్ కావాలి, అన్ఎంప్లాయ్మెంట్ వాలంటీర్ వ్యవస్థ నేను ఇచ్చేస్తానంటే ఎక్కడ రూపాయి జనరేట్ అవ్వకుండా రూపాయి బయటికి వెళ్ళిపోతుంది కదా. సో ఏ విధంగా అవుతుంది? అదే కంపెనీ వస్తే కంపెనీ జనరేట్ చేసేది ఇన్కమ్ని, ఆ ఇన్కమ్ని స్ప్రెడ్ చేసేది ఎక్స్పెండిచర్, అది సర్క్యులేట్ అవుతుంది. సో సర్క్యులేట్ అవ్వడం వల్ల ఏంటి, మనకి వ్యవస్థలో కొంచెం ఖర్చులు కానీ ఇవి కానీ తగ్గుతూ ఉంటాయి, ఆ విధంగా ఉంటుంది.
అదే. హ్మ్.
సో ఇక్కడ మినిస్టర్ ఉన్నారు మాకు, ఒక మినిస్టర్ ఉన్న ఒక రాష్ట్రానికి మినిస్టర్ ఉన్న ఒక ఏరియాలో మాకు ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లేదు గవర్నమెంట్ది.
హ్మ్.
మేము హాస్పిటల్ వస్తే, మాకేమైనా రోగం వస్తే మేము గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడికి వెళ్ళాలి? రింగ్ రోడ్ దగ్గరికి వెళ్ళాలి, 2 టౌన్ వైపు. ఇక్కడ ఉన్న 1 లక్ష మంది 2 లక్షల మంది జనాలు ఎటు వెళ్ళాలి
అదే.
కదా?
హ్మ్.
సో ఆయన వచ్చిన తర్వాత ఏం చేశాడు? గుళ్ళకి దండం పెట్టుకొని గుళ్ళు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు, దేవాదాయ శాఖ. దానివల్ల ఉపయోగం ఏంటి మాకు? జనానికి ఉపయోగం ఏంటి?
అదే.
సరే, దేవుడు గురించి ఆయన చేసింది వేరే పక్కన పెట్టండి. మాకు దేవుడు గుళ్ళు పెంచుతానని చెప్పి కాదు కదా ఓట్లు అడిగింది, మీ బాగోగులు చూస్తానని కదా. మా బాగోగులు దేవుడు ఎలాగో చూడట్లా, నువ్వు చూడవయ్యా బాబు అని చెప్పి నీకు ఓటేస్తే నువ్వు అట్లీస్ట్ మాకు హాస్పిటల్ కూడా కట్టించలేకపోయావు కదా.
అదే.
పెద్ద హాస్పిటల్ కావాలి మాకు, మాకు పెద్ద కాలేజీలు కావాలి, మాకు ఇక్కడ మాకు ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలి, అవి మాకు కావాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా స్ట్రాంగ్గా ఉంటేనే జనాలు మిమ్మల్ని మళ్ళీ గెలిపించడానికి ట్రై చేస్తారు. లేదు అంటే జనాల చేతిలో దెబ్బ తింటారు.
హ్మ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి మంచి స్ట్రాంగెస్ట్ వెపన్ ఒకటి ఇచ్చారు, ఓట్ అనేది.
హ్మ్.
5 సంవత్సరాలకు ఒకసారి మీరు చేసే అన్ని జనాలు అబ్జర్వ్ చేస్తున్నారు, ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కుతారు. పెద్ద పెద్ద పొలిటీషియన్స్, ఇందిరాగాంధీ, ఆ ప్రధాని వాజ్పేయి, వీళ్ళంతా అప్పుడు వాజ్పేయిలో ఉన్న వీళ్ళంతా ఓటుకి దెబ్బకి పడిపోయిన వాళ్ళే. సో మీరు కూడా జాగ్రత్తగా ఉండి ఏదో స్కీమ్స్ ఉన్నాయి కదా అని స్కీమ్స్ అన్నీ చెప్పమాకండి, మాకు కావాల్సినవి మాత్రం మాకు ఇవ్వండి, మమ్మల్ని బద్దకస్తులు చేయమాకండి.
అదే. బ్రదర్ అంటే ఇక్కడ రాజధాని విషయంలో తీసుకున్న నిర్ణయాలు కూడా మీరు చూసే ఉంటారు. 3 ఏళ్ల నుంచి కూడా చెప్తూ ఉన్నారు. మేము మళ్ళీ 3 రాజధానులు కట్టుకుంటూ వెళ్తుంటే మా మీద కేసులేస్తున్నారు ప్రతిపక్ష పార్టీ నాయకులు అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఎలా అనిపించింది అసలు ఏంటి అసలు?
ఈ రాజధాని విషయం అంటే ఇదంతా జిమ్మిక్కులండి, ఏం లేదు. ఇప్పుడు ఇక్కడ మేము ప్రాపర్టీ వాల్యూస్ పెంచాలి. సో ఇక్కడ రాజధాని అని చెప్తాను నేను, నా ప్రాపర్టీస్ ఉన్నాయి, వైజాగ్లో నేను కొనుక్కున్నాను, అక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి అక్కడ రాజధాని చెప్తా. 5 సంవత్సరాల నుండి రాజధానిని ఫిక్స్ చేయలేకపోయారు. రాజధాని కట్టడం గురించి మాట్లాడలేదు నేను, రాజధానిని ఫిక్స్ చేయలేకపోయారు.
హ్మ్.
సో ఇది ఎంత అంటే ఒక రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రాలు ప్రపంచం మొత్తం చూసుకుంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే రాజధాని లేని రాష్ట్రం ఉందేమో.
హ్మ్. హ్మ్.
సో రాజధాని పెద్ద ఇంపార్టెంట్ కాదని చాలామంది అంటున్నారు. ఇప్పుడు రాజధాని ఉంటే ఏంటి లేకపోతే ఏంటి ప్రజల జనానికి అని అంటారు.
హ్మ్.
కానీ మీకు అక్కడ అడ్మినిస్ట్రేషన్ జరగాలి, అన్నీ ఒక హబ్ లాగా రావాలి, లేదంటే అన్నీ ఏమంటారు ఇండస్ట్రీస్ ఇవన్నీ రావాలంటే రాజధాని బేస్ చేసుకునే వస్తాయి కదా.
హ్మ్. అదే.
సో రాజధాని మీరు ఒక చోట కాదు 10 చోట్లైనా పెట్టండి, మేము కాదనట్లా.
హ్మ్. అదే.
కానీ సెంట్రలైజ్డ్ అవ్వకుండా టోటల్గా అన్నీ ఎక్స్పాండ్ అవ్వాలి, అన్ని చోట్లగా అన్నీ వెళ్ళాలి, అందరి జనాలకి ఎంప్లాయ్మెంట్ రావాలి.
అదే. అంటే ముఖ్యంగా మరలా హైదరాబాదే రాజధానిగా కావాలని చెప్పి కూడా అడుగుతున్నారు ఈ రోజున. ఎలా అనిపిస్తుంది అసలు ఏం చెప్తారు?
ఎవరు అడుగుతున్నారండి?
ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరలా హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా ఉండాలని చెప్పి మాట్లాడుతున్నారు.
అంటే ఇక్కడ వాళ్ళ నిర్లక్ష్యం అర్థమవుతుంది, వాళ్ళ చేతకానితనం అర్థమవుతుంది కదా. మీకు 5 సంవత్సరాలు టైం ఇచ్చాము, మీరు రాజధాని నిర్మించలేకపోగా, రాజధాని డిసైడ్ చేయలేకపోగా మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మాకు హైదరాబాదే కావాలంటే, మీరు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు మీకు 10 సంవత్సరాలు రాజధాని కింద వాడుకోమన్నప్పుడు మీరేం చేశారు?
హ్మ్. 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 హ్మ్.
మరి ఆ రాజధాని అప్పుడు వాడుకోవచ్చు కదా. 5 సంవత్సరాలు అయిపోయి లాస్ట్లోకి వచ్చిన తర్వాత మీరు రాజధాని హైదరాబాదే కావాలంటే మీరు డెవలప్ చేయలేకపోతున్నాము.
హ్మ్.
ఆల్రెడీ అక్కడ ఇన్కమ్ సోర్స్ ఉంది, అక్కడ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కువ ఉంది కాబట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళి మాది కూడా కొంచెం ఇది ఉన్నతమైన అదే సర్ప్లస్లో ఉన్న రాష్ట్రం అని చెప్పుకోవడానికి అక్కడికి వెళ్ళడానికి వాళ్ళు డెవలప్ చేసుకుంటున్నారు.
అదే. హ్మ్.
తెలంగాణను మంచిగా డెవలప్ చేసుకుంటున్నారు. ఎక్కడ కేసీఆర్ గారు చేసినా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసినా వాళ్ళు మంచిగా చేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ బాగుంది, వాళ్ళు చేయాల్సినవి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అక్కడైనా పథకాలు, ఫ్రీ పథకాలు దేశం వైడ్గా పెట్టి జనాన్ని
హ్మ్.
బానిసలు చేయమాకండి, ఇంకోటి బద్దకస్తులుగా చేయమాకండి.
అదే.
మాకు కావాల్సింది విద్య, వైద్యం.
అంటే ఈరోజు IT minister గారు తెలిసే ఉంటారు మీరు, గుడివాడ అమర్నాథ్ గారు. ఆయన మాట్లాడుతున్నారు. ఎంఓయూలు చేసుకున్నాము. 13 లక్షల కోట్ల పెట్టుబడుల వరకు కూడా మేము గ్లోబల్ సమ్మిట్ పెట్టి ఏర్పాటు చేసామని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజున. దాదాపు ఎన్నో కంపెనీలు ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. రీ ఎస్టాబ్లిష్ కూడా చేసాం ఇన్ఫోసిస్ కంపెనీని అని చెప్పి మాట్లాడుతున్నారు కదా! ఏం చెప్తారు మీరు?
ఎంఓయూలు బయట పెట్టారా ఫస్ట్?
హ్మ్.
సరే, ఎంఓయూలు చేసుకున్నారు, మీకు ఒక్క కంపెనీ అయినా కనిపిస్తుందా?
హ్మ్.
అట్లీస్ట్ ఏదో అంటారు చూడండి, స్టార్టింగ్లో రాయి పెట్టి కొబ్బరికాయ కొడతారు కదా, అట్లీస్ట్ ఒక చోటైనా జరిగిందా?
అదే. హ్మ్.
శంకుస్థాపన జరిగిందా?
అదే.
మరి ఇంకా ఎంయూఎల్తో మాకేం పని అండి? మేము మా జనాభాకు మాకు అవసరం లేదు, మీ హై లెవెల్లో ఏం జరుగుతుందని మాకేం కావాలి? అక్కడ కనిపిస్తుందా ఫ్యాక్టరీ, అందులో పని కావాలి నాకు.
హ్మ్.
ఫ్యాక్టరీ స్టార్ట్ అయిందా?
హ్మ్.
అవ్వలేదు కదా.
హ్మ్.
ఇంకా ఆ ఎంవీఏలు ఎప్పటికి అవుతాయి? ఇప్పుడు ఈ టర్మ్ అయిపోయింది.
హ్మ్.
ఫర్ సపోజ్ వీళ్ళు రాలేదనుకో నెక్స్ట్, ఆ ఎంవీఏల పరిస్థితి ఏంటి?
హ్మ్.
నెక్స్ట్ ఎవరు మళ్ళీ ఆ ఫ్యాక్టరీలు ఎవరు తీసుకొస్తారు? అసలు ఉన్నాయా లేదా? ఇవన్నీ ఏంటి? అవి వీళ్ళు లాస్ట్కి వచ్చేసరికి మేము ఈ చేసాం అవి చేసామని చెప్పుకోవడం కాదు. ఈ 5 సంవత్సరాల్లో మీ అభివృద్ధి ఏదైతే ఉందో అభివృద్ధిని చూపించండి. మేము చేసామని అనుకోవడం కాదు, లేదా ఎంవీఎల్లో వెళ్ళడం కాదు. అభివృద్ధిని చూస్తే ఆ జనాలు ఆటోమేటిక్గా వాళ్ళే ఓటేస్తారు.
అదే బ్రదర్, మరి చివరిగా ఈరోజు నేను పేదవాడి పక్షాన్ని పోరాడుతున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ పెత్తందారుల పక్షాన ఉన్నారు అని చెప్పేసి ఒక సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళిద్దరూ ఉన్నారని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు కదా. సో ఏంటి ఈసారి ఎలక్షన్స్ కులం కార్డు అనేది ఉపయోగపడుతుంది అంటారా? ఏం చెప్తారా?
ఆంధ్ర అనేది కులం అనేది లేకుండా రాష్ట్ర రాజకీయాలు నడవవు ఆంధ్రాలో. సో ఫస్ట్ మారాల్సింది రాజకీయ నాయకులు కాదు. వాళ్ళు చెప్తారు సార్ ఇప్పుడు నాకు వర్క్ ఉంది కాబట్టి నాది క్వాలిటీ ఇదే అని నేను చెప్పుకుంటాను. అలాగే వాళ్ళు కూడా కులం పేరు మీదో లేదంటే డబ్బులు తీసుకొని ఓటేస్తున్నారు కాబట్టి ఈ రెండే యూజ్ చేస్తూ ఉంటారు. ముందు మారాల్సింది ఎవరు? జనాలు. జనాలు మారకుండా మా కులపోడని చెప్పి నేను ఓట్లేసా, మా సామాజిక వర్గం డెవలప్ అయ్యిందని ఓట్లేస్తే దీనివల్ల ఎప్పటికీ కూడా దేశం అభివృద్ధి చెందదు.
అదే.
మత పునాదుల మీద కుల పునాదుల మీద కూడా ఏ రాజ్యాన్ని కూడా నిలబెట్టలేమని అప్పుడే అంబేద్కర్ గారు చెప్పారు. సో మీరు ఇంకా కులంలో ఇప్పుడు 2024లో జరిగి ఇంకా మా కులపోడు మా వాడు అని చెప్పి చేసుకుంటా ఉంటుంటే ఎప్పటికైనా ఇలాగే ఉంటుంది. మీ కులపోడే మిమ్మల్ని డెవలప్ చేయట్లేదు. ఇప్పుడు మీ కులపోడు అని చెప్పి వేశారు, ఏమైంది? డెవలప్మెంట్ ఏం జరిగింది?
అదే.
సో కులము మతము కాదు, ఎవరైతే మంచిగా చేస్తారో వాళ్ళకు ఒక మంచి విజన్ ఉందో ఆ విజన్ని బట్టి మీరు చేయండి. మీ దగ్గర ఉన్న ఎవరైతే పార్టిసిపెంట్ ఉన్నాడో ఇక్కడ కాన్స్టిట్యూన్స్ పార్టిసిపెంట్, ఆయన మంచోడా కాదా, అభివృద్ధి చేయగలడా లేడా, ఆయన చూసి వేయండి.
అదే.
ఈ స్కీమ్స్ వీటన్నిటిని చూసి వేయమాకండి. ఇంకోటి కులము డబ్బులకి ఓటు వేయమాకండి, మీ ఓటుని అమ్ముకోమాకండి.
బ్రదర్, అంటే ఇక్కడ ఎంతోమంది కొత్త ఓటర్లు అయితే రాబోతున్నారు ఈసారి ఎన్నికలకి.
ఎస్,
సో వాళ్ళకి ఏం చెప్తారు యువతకి, మీరేం చెప్తారు అసలు?
యువత కంపల్సరీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మీ ఓటు అనేది చాలా అమూల్యం అనమాట. నిజంగా మనం ప్రపంచంలో బలమైనది ప్రజాస్వామ్యంలో ఉన్నాము. సో అందులో ఇంకా బలమైనది ఏంటంటే రాజకీయ నాయకుల కంటే బాగా బలమైనది ఓటు. ఈ ఓటుతోనే మనం సమాధానం చెప్పగలం. ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేయాలనేది మనం చెప్పాలి, వాళ్ళు చెప్పడం కాదు. మీకు స్కీమ్స్ నేను ఇస్తున్నా అని గవర్నమెంట్ మనకి చెప్పడం కాదు, మా స్కీమ్స్ ఇది కావాలి అని చెప్పి మనం ఓటు ద్వారాగా నిరూపించగలిగినప్పుడే ఎప్పుడైనా బాగుపడుద్ది. మనం పని ఇస్తున్నాం వాళ్ళకి, సర్వీస్ ఇస్తున్నాం, సర్వీస్ చేయమని చెప్పేసి. సో మనం చెప్పాలి వాళ్ళకి.